శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము కుజుడు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. ట్వంటీ సెవెంత్ అక్టోబర్ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి కుజుడు తులారాశిని వదిలేసి సాధారణమైన రాశి జలతత్వ రాశి వృశ్చిక రాశి లోపల ప్రవేశం చేయడం జరిగింది. ఇక్కడ మీరు ఒకటి గమనించండి, ఈ కుజుడు రాశి పరివర్తన చాలా ముఖ్యమైన సందర్భాల లోపల తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కుజుడు ఎనర్జీ కారకుడు, కుజుడు ఎనర్జీ కారకుడు. మనం మాట్లాడుతున్నాం, మనం నడుస్తున్నాం, మనం పరిగెడుతున్నాం, మనం కోపగించుకుంటున్నాం, మన దగ్గర చాలా ఏదైతే ఉన్నట్టు అనిపిస్తుంది చూడండి, అది కుజుడు. ఒక వ్యక్తి తన్ను తంతే అక్కడ వెళ్ళిపోతాడు, ఎందుకంటే ఆ వ్యక్తి లోపల ఉన్న ఎనర్జీ వల్ల. ఎనర్జీ బయట వెళ్ళిన తర్వాత అలా అవుతుంటుంది. అంటే ఎనర్జీ is flow. ఆ ఎనర్జీ ఏ రకంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క రాశికి ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. అని ధైర్య సాహస కారకుడు, పరాక్రమ కారకుడు, అలాగే మెడికల్ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, అలాగే అస్త్రశస్త్రాలు కావచ్చు, అలాగే శారీరకంగా కావచ్చు, మీరు శారీరకంగా ఏం చేసిన పని కూడా అందులో కుజుడిది చాలా ఎక్కువగా ఇన్వాల్వ్ అయి ఉంటుంటుంది. దీని ప్రభావం ఇప్పుడు గోచరంలో కనుక మీరు పరిశీలించినట్లయితే ఏంటి, దీని ప్రభావం ఇప్పుడు గోచరంలో కనుక మీరు పరిశీలించినట్లయితే కర్కటక రాశిలో దేవగురు బృహస్పతి ఉన్నాడు, మీన రాశిలో శనిదేవుడు ఉన్నాడు, అలాగే ఇప్పుడు వృశ్చిక రాశి లోపల కుజుడు అలాగే బుధుడు ఉండబోతున్నాడు. ఇప్పుడు బుధుడు కనుక చూసుకున్నట్లయితే కుజుడు ఆఖరి వెంట ఉండబోతున్నాడు. అంటే నైన్త్ డిసెంబర్ వరకు ఇక్కడ తోడుగా బుధుడు ఉంటాడు. కుజుడు అలాగే బుధుడు కాంబినేషన్ ఇది ఏదైతే ఉన్నదో ఇది మంచి విషయం. ఇది కొన్ని చోట్ల చాలా మంచి పని చేస్తుంది. కానీ కొన్ని రాశుల వారికి దీని ప్రభావం అంత బాగుండదు. ఎందుకంటే బుధుడు బుద్ధి కారకుడు, కుజుడు బలకారకుడు. ఇలాంటి జాతకులు చాలా మొండిగా ఉంటుంటారు. మీరు ఇప్పుడు రాబోయే రోజులు కనుక గమనించినట్లయితే చాలా మొండిగా ప్రతి ఒక్క వ్యక్తిత్వం లోపల కనబడబోతుంది. అంటే ఎవరు కూడా రాబోయే రోజుల్లో అరే సార్ పర్వాలేదు పోంతి అని ఎవరు అనరు, మొండిగానే ఉంటారు. మీరు గమనించండి, రాబోయే రోజుల పరిస్థితి కలగబోతుంది. అండ్ దాంతోపాటు ఒక విషయం తెలుసుకోండి, కుజుడు శనిదేవుడు అలాగే దేవగురు బృహస్పతి కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది కెరియర్ లోపల సడన్లీ చేంజెస్ కాబోతున్నాయి. ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకి ఇది చాలా ఎక్కువగా వర్తించుద్ది. జాబ్ చేసే ప్రతి ఒక్క చోట కొద్దిగా ఆదరణ అభిమానం అయితే ఉన్నా కూడా ఓకే, కానీ సడన్లీ ఈవెంట్స్ కూడా అవుతుంటాయి. సడన్లీ కొన్ని మార్పులు కూడా రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి. సో నేను చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే కొద్దిగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క వ్యక్తికి కొన్ని విషయాల లోపల ఎక్సైట్మెంట్ అలాగే యాంగ్జైటీ పెరుగుద్ది. What is excitement అలాగే యాంగ్జైటీ పెరుగుద్ది. దీని ప్రభావం వ్యక్తిత్వం పైన ఉంటుంది ఆటోమేటిక్గా. దీనికి ఒకటే ఒక రెమెడీ ఏంటంటే ప్రాణాయామం చేయండి. ప్రాణాయామం ప్రాణాయామం చేసిన ప్రతి ఒక్క వ్యక్తి కనుక మీరు వాళ్ళ జీవితంలో గమనించినట్లయితే కొద్దిగా శాంతి చూడగలుగుతారు మీరు. చూడండి, మీకు మాట చెప్తా, రావాల్సినవి జరగాల్సిన తప్పకుండా జరుగుతాయి, రావాల్సిన ప్రతి తప్పు ప్రతి ఒక్కటి వస్తుంటాయి. కానీ దాన్ని మనం ఎలా ట్రీట్ చేస్తాం, దాన్ని ఎలా తీసుకుంటాం, అది మన పైన డిపెండ్ ఉంది. కాబట్టి మనం కొద్దిగా బుద్ధి ఆలోచించి తీసుకున్నట్లయితే మనకు కొద్దిగా మేలు అవుద్ది. ఎందుకంటే గురు కాంబినేషన్తో పాటు బుధుడు కూడా ఉన్నాడు కదా, కొద్దిగా జ్ఞానము విచక్షణ దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి ఇంతవరకు మనం చదువుకున్న చదువు తెలుసుకున్న జ్ఞానం అది మనకి పని రావాలంటే కొద్దిగా శాంతంగా ఉండాలి. ఎక్కువగా ప్రతి దానికి తొందరగా మనం ఆవేశం పడకూడదు. అలా గనక మనం చేసినట్లయితే చాలా ఇబ్బందులు చాలా వస్తుంది, చాలా ఇబ్బందులు మనతోటి అవుతుంటాయి. నేను చెప్పాల్సిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఈ టైం రాబోయే రోజుల్లో నైన్త్ డిసెంబర్ వరకు ఏదైతే ఉండబోతుందో ఇది కెరియర్ పరంగా, అలాగే ప్రొఫెషన్ పరంగా, జాబ్ పరంగా అంత అనుకూలంగా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ హా ఇక్కడ ఏంటంటే రెండు విషయాలు చాలా బాగుంది. సడన్లీ చేంజెస్ ఏవైతే అవుతాయో రాబోయే రోజుల్లో కొందరికి చాలా బాగుంది. ఒక వ్యక్తి జాబ్ పోయిన తర్వాత ఇంకో మంచి జాబ్ వచ్చుద్ది. కొందరు బలవంతంగా జాబ్ మానేసి ఏదైనా ఎటకారాలు చూపించాలనుకున్నట్లయితే వాళ్ళకి మళ్ళీ జాబ్ రావడానికి చాలా కష్టం అవుద్ది. ఓకే, ఇది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఈ విషయం నేను ఎందుకు చెప్తానంటే మన యాక్చువల్లీ నేను ఎప్పుడైతే స్టార్టింగ్లో యూట్యూబ్ మొదలు పెట్టానో అప్పుడు ఒకసారి నేను చెప్పాను కుజుడు రాశి పరివర్తన గురించి. ఎందుకంటే ఇంపార్టెంట్ దశ లోపల, ఇంపార్టెంట్ టైం లోపల అని చెప్తుంటే నేను కుజుడు మహాదశ గురించి. ఇది ఇప్పుడు టైం ఏదైతే ఉందో చాలా ఇంపార్టెంట్ ఉండబోతుంది. నవంబర్ నెల ప్రతి ఒక్క వ్యక్తికి కెరియర్ పరంగా, ప్రొఫెషన్ పరంగా చాలా ఇంపార్టెంట్ ఉండబోతుంది. చాలా చేంజెస్ కూడా ఈ నెలలోనే అవ్వబోతున్నాయి. ఇయర్ ఎండింగ్ కాబట్టి అందరూ అనుకుంటారు ఓకే నడుస్తుందని, కాదు, ఈ నెలలోపనే చాలా చాలా చేంజెస్ అయితే జరగబోతున్నాయి. ఇక్కడ కుజుడు కొందరికి మంచి పరిణామాలు కూడా ఇస్తాడు. ఎందుకంటే కుజుడు అంటే మంగళుడు, మంగళం అంటే మంగళం, మంగళం అంటే మంచి మంచి జరగడం, శుభమంగళం జరుగుతూ ఉంటుంటుంది. అది రాశి అనుసారంగా, భావానుసారంగా వాళ్ళ ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. ఇప్పుడు మనము ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది చూడబోతున్నాము. మేషరాశి. మేషరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ ప్రభావం ఏదైతే ఉందో రాశి నుంచి మీ అష్టమ స్థానంలో కలగబోతుంది. ముందుగానే మీ రాశి నుంచి అష్టమ స్థానం లోపల బుధుడు ఉన్నాడు, ఇక్కడ కుజుడు ఉన్నాడు, చతుర్థ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నాడు, ద్వాదశ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడు. అంటే మోక్ష త్రికోణ స్థాన భావబలం పెరగడం వల్ల రాబోయే రోజుల్లో మేషరాశి వారికి ఏంటంటే కొద్దిగా ఏకాంతంగా ఎక్కువగా ఫీలింగ్ పొందుతుంటారు. ఏకాంతంగా ఫీలింగ్ పొందడం అంటే నాకు ఎవరు లేరు, నేను ఒక్కడినే, నా జీవితం నేనే. ప్రత్యేకంగా ఏంటంటే కొద్దిగా ఫ్యామిలీ నుంచి ఇలా డిసటాచ్మెంట్ ఎక్కువ అవుతుంటాయి. నేనేంటి, నాకు ఎందుకు ఇలా అవుతుంది, కొద్దిగా మెంటలీ సరిగ్గా ఉండలేకపోతుంటారు. లైఫ్ లోపల సడన్లీ కొన్ని చేంజెస్ అవుతుంటాయి. సడన్లీ కొన్ని చేంజెస్ అంటే ఈ రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి హెల్త్ పరంగా అవుద్ది, రెండోది రిలేషన్షిప్ పరంగా అవుద్ది. ఇప్పుడు రిలేషన్షిప్ అంటే మీ ఇంట్లో ఉన్న సిస్టర్ కావచ్చు, మీ ఇంటి పక్కన ఉన్న వ్యక్తులతో కావచ్చు, కొద్దిగా అంత అనుకూలంగా ఉండదు. వాళ్ళ వల్ల కొద్దిగా మీకు తలనొప్పి వచ్చే అవకాశం కూడా ఉండబోతుంది.
ఇది ఫస్ట్ పాయింట్ నెగెటివ్. ఇంకొక నెగెటివ్ పాయింట్ ఏంటంటే twelfth lord in fourth house Devaguru Brihaspati. దీని ఫ్యూచర్లో చెప్తాను, ఎందుకంటే దేవగురు బృహస్పతి కూడా చతుర్థ స్థానంలో వచ్చిన తర్వాత కొన్ని పాజిటివ్ కూడా ఉన్నాయి. స్పిరిచువల్ పరంగా చాలా మంచిగా ఉంటుంది. ఏకాంతంగా ఉన్నా కూడా కొద్దిగా నామస్మరణ, సరైన వ్యక్తి మార్గదర్శన దక్కడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ కుజుడు అష్టమ స్థానం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఏంటంటే ఒక మాట చెప్తా. అష్టమ స్థానంలో కుజుడు రాశాధిపతి అలాగే తృతీయాధిపతి బుధుడితో ఉండడం వల్ల ఎవరైతే ఆన్లైన్ ఏంటంటే ఎవరైతే ఆన్లైన్ రీల్స్ కావచ్చు, ఇప్పుడు మనం ఏవైతే చూస్తాం చూడండి, దానికి మనము మీడియా లోపల చాలా మంది ట్రెండింగ్ అంటుంటారు చూడండి, అలాంటివి చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దీని లోపల ఇంకా ఎక్సైట్మెంట్ పెరగబోతుంది, వాళ్ళకి సపోర్ట్ కూడా దక్కుద్ది, సపోర్ట్ కూడా దక్కబోతుంది. ప్రమోషన్స్ కూడా రాబోయే రోజుల్లో ఇలాంటి వారికి వస్తుంటాయి. అంటే ఆన్లైన్ రంగం లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంతకేంటంటే సరిగ్గా చూసుకొని ఉండండి, సరిగ్గా చూసుకొని ఉండండి. దేనికి కూడా ఒక మర్యాద ఉంటుంది. మర్యాద దాటి కనుక పోయినట్లయితే తర్వాత ఇక మనకు కూడా మర్యాద ఎవరు ఇవ్వరు, ఆ రకంగా అవుతుంటది. అండ్ ఇంకోటి ఏంటంటే షష్టాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. చేసిన అప్పుల గురించి కొద్దిగా బాధపడాల్సి వస్తుంది. బాధ అంటే చేసిన అప్పుల వల్ల కొద్దిగా తలనొప్పి వచ్చుద్ది, దానివల్ల కొద్దిగా నిద్ర కూడా సరిగ్గా పట్టే అవకాశాలు కనిపించట్లేవు. అలాగే జాబ్ లోపల కొద్దిగా రిస్క్ అయితే కనపడుతుంది. సో మీరు కొద్దిగా అవేర్నెస్గా ఉండడానికి ప్రయత్నించండి. యాజ్ వెల్ దాంతో ఏదైనా మీరు సర్చింగ్ కనుక చేస్తున్నట్లయితే ఆ సర్చ్ ఇంకా ముందు కొనసాగుతూ తీసుకెళ్ళండి. ఈ టైం లోపల మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే secret privacy is very important. కొద్దిగా రహస్యంగా ఉండండి. కుదిరినట్లయితే రామాయణం, మహాభారతం వినడానికి ప్రయత్నించండి, చదవడానికి ప్రయత్నించండి. అని వ్యక్తిత్వం మార్చుకోండి ముందుగా. వ్యక్తిత్వం మార్చుకోవడం ఎందుకంటే మీకు అనిపించవచ్చు, ఒక విషయం తెలుసుకోండి, పరిస్థితి ఇప్పుడు మన పక్షాన లేదు కాబట్టి కొన్ని చోట్లు మనం మారాలి, తప్పకుండా మారాలి. ఎందుకంటే పది మంది మనల్ని చూస్తున్నారు కాదు, మనం వస్తున్న పరిస్థితిని ఎలా కంట్రోల్ చేయాలంటే మనం దాని అనుసారంగా మారాల్సి వస్తుంది. అలా మీరు మారాలనైతే మీకు కొద్దిగా హెల్ప్ అవుద్ది. కుజుడు అష్టమ స్థానంలో ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడు విషయాలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకటి, హెల్త్ లోపల ఆపరేషన్ లాంటి సర్జరీ లాంటివైనా బాడీ లోపల అవుతుంటాయి. ముందు నుంచి ఎవరికైతే పైల్స్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ముందు నుంచి ఎవరికైతే బ్లడ్కి సంబంధించి ప్రాబ్లమ్ కనుక ఉన్నట్లయితే, బీపీ ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళకి కొద్ది ప్రాబ్లం వస్తుంది. అలాగే సెకండ్ పాయింట్ ఏంటంటే దెబ్బలు తగిలే అవకాశం ఉంది. దాంతోపాటు ఏదైనా డాక్యుమెంట్ పైన మీరు తెలియకుండా సైన్ కనుక చేసినట్లయితే ప్రాబ్లం అవుద్ది. థర్డ్ పాయింట్ ఏంటంటే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే అది మీకు వచ్చే అవకాశాలు కనిపించట్లేవు. సో మీరు అవేర్నెస్గా ఉండండి, ముందుకు వెళ్ళండి. నేను ఒక విషయం తెలుసుకోండి, ఈ టైం మొత్తం బాగుందని చెప్పట్లేదు. అవేర్నెస్గా ఉంటే మిమ్మల్ని ఎవరేం చేయరు. అవేర్నెస్ ఉండాలి, మీరు అవేర్నెస్లో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఉండాలి. మీ రాసాది అష్టమ స్థానంలో ఉండడం వల్ల జ్యోతిషం పట్ల ఎవరైతే ఎక్కువగా ఎక్సైట్మెంట్లో ఉన్నారో వాళ్ళకి రాబోయే రోజులు ఆస్ట్రాలజీకి సంబంధించి కొద్దిగా జ్ఞానం కూడా పెరగబోతుంది. చేయాల్సింది రెమెడీ ఏంటంటే కులదేవి ఆరాధన, అలాగే గ్రామ దేవత దర్శనం, గ్రామ దేవత ఆరాధన తప్పకుండా చేస్తూ ఉండండి. శ్రీమాత్రే నమః.
వృషభ రాశి. వృషభ రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ కుజుడు ఏదైతే ఉన్నాడో సప్తమ స్థానంలో దీని గోచరం జరగబోతుంది. సప్తమాధిపతి సప్తమ స్థానంలో సెకండ్ లార్డ్ అలాగే ఫిఫ్త్ లార్డ్తో కాంబినేషన్ ఉండబోతుంది. ఇది రెండు రకాలుగా ప్రభావం అయితే మీరు చూడగలుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సప్తమాధిపతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల దీన్ని మనం రోచక మహాపురుష యోగం అంటాము. అలాగే దేవగురు బృహస్పతి శాటర్న్ కాంబినేషన్ దీంతో తోడుగా ఉండడం వల్ల ఇది దాంపత్య జీవితం లోపల కొన్ని సడన్లీ చేంజెస్ అయితే తెచ్చుద్ది. కానీ ఈ కుజుడిది మూల త్రికోణ రాశి ట్వెల్త్ హౌస్లో ఉండడం వల్ల ముందు చాలా దాంపత్య జీవితం లోపల ఏమైనా ప్రాబ్లమ్స్ లాంటివి ఏమైనా ఉన్నట్లయితే అవి కొద్దిగా ఇంకా పెరుగుతాయి. ఆ ప్రాబ్లం వల్ల కొద్దిగా మీరు బాధ కలిగే అవకాశం మీకు ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ కుజుడు అష్టమ దృష్టి అయితే తొమ్మిది సెకండ్ హౌస్ పైన ఉండబోతుంది. సో ఇది మీకు కొద్దిగా ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు అయితే తెచ్చుద్ది. ఎస్పెషల్లీ కనుక చూసుకునేది దాంపత్య జీవితం, మ్యారిటల్ లైఫ్ లోపల ఇదంతా అనుకూలంగా అయితే మంచి రిజల్ట్స్ అయితే ఇవ్వదు. కానీ ఒక విషయం మీరు తెలుసుకోండి, second lord in seventh house and twelfth lord in seventh house, ఇది ప్రత్యేకంగా ఏంటంటే ఫ్యామిలీ పరంగా మీకు చాలా భోజం, అది భోజం అంటే దాన్ని బరువు అంటారు, రైట్? కొద్దిగా బరువుగా మీకు అయితే రాబోయే రోజుల్లో ఉండబోతుంది. అంటే మీకు అటు ఇటు కాలేని పరిస్థితులు అయితే రాబోయే రోజుల్లో మీరు ఉండబోతున్నారు. కానీ బిజినెస్ పరంగా ఇది చాలా బాగుంది. బిజినెస్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వృషభ రాశి వారు, వాళ్ళకి చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మీ వాల్యూ కావచ్చు, మీ గ్రోత్ కావచ్చు, ఇది ముందుకు తీసుకురావడానికి చాలా హెల్ప్ అవుద్ది. వాల్యూ కావచ్చు, మీ గ్రోత్ కావచ్చు, ముందుకు తీసుకెళ్ళడానికి చాలా హెల్ప్ అవుద్ది. కుదిరినట్లయితే మీ పబ్లిసిటీ కావచ్చు, మీ అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, రకరకాలుగా రకరకాల మాధ్యమంతో పాటు మీరు పెంచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే రాబోయే రోజుల్లో కస్టమర్స్ కావచ్చు, క్లయింట్స్ కావచ్చు, వాళ్ళతో సంబంధం కూడా పెరగబోతుంది. ఇంతకీ మీరు ఇచ్చిన క్లయింట్స్కి హామీ ఏదైతే ఉందో అది మీరు కొద్దిగా ఆలోచించి ఇవ్వండి. ఒక మాట చెప్తా, కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది తెలుసా, మనము అవతల వ్యక్తికి ఇచ్చిన మాట రెండు రోజుల్లో మనం ఇచ్చిన పని పూర్తి చేస్తామని చెప్తుంటాం. కానీ అవుద్ది ఏంటంటే ఆ వ్యక్తి బ్యాడ్ టైమో మన బ్యాడ్ టైమో తెలియదు, కానీ రెండు రోజుల కన్నా ఎక్కువ టైం పట్టుద్ది, వారం టైం పట్టుద్ది అంటే ఆ పని పూర్తిగా అవ్వడానికి. అంటే మీరు ఏంటంటే కొద్దిగా ముందుగా ప్లాన్ చేసుకొని మీ బడ్జెట్ వేసుకొని టైం షెడ్యూల్ చూసుకొని ఆ మాట ఇవ్వండి. లేకపోతే తర్వాత మీ బ్యాడ్ ప్యాచ్ పడే అవకాశాలు కూడా ఉన్నాయి. Okay, fifth lord in seventh house పెళ్లి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే పెళ్లి అయ్యే అవకాశం అంటే ఇప్పుడు వృషభ రాశి వారికి లవ్ మ్యారేజ్ చాలా ఎక్కువ యోగాలు రాబోయే రోజుల్లో కనపడుతున్నాయి. ఎవరైతే ముందు నుంచి ప్రేమించుకున్నారో ఇంట్లో వారు చెప్పాలని కనుక మీరు కనిపించినట్లయితే తప్పకుండా చెప్పండి. ఇంట్లో వారికి ఒప్పుకునే అవకాశం ఉందంటే ఒప్పుకునే అవకాశం ఉంది, ఇంట్లో తప్పకుండా చెప్పండి. ప్రేమ వివాహ యోగం అయితే బలంగా ఉన్నది. ఇంకొక విషయం ఏంటంటే ఈ టైం లోపల సంతాన యోగం కూడా ఉందా అంటే సంతాన యోగం కూడా ఉంది. ప్రత్యేకంగా ఏంటంటే ఆడవాళ్ళకి వివాహ యోగం చాలా బలంగా కనపడుతుంది. ఆడవాళ్ళకి వివాహ యోగం బలంగా కనపడుతుంది. ఇక్కడ second lord in seventh house ఏంటంటే బిజినెస్ ఫ్యామిలీతో చేసే అవకాశం రాబోయే రోజుల్లో కనపడుతుంది. అంటే మీకు ఒక మాట చెప్పాలంటే ఈజీగా చెప్తున్నా, అర్థం చేసుకోండి. రాబోయే రోజుల్లో మీరు చేసే ప్రతి ఒక్క పని లోపల మీ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంటుంది.
మీ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది. అది ఏ పరిస్థితి అయినా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. మీరు ఏ పని చేసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ట్రిగర్ ఏంటంటే మీ ఫ్యామిలీనే వస్తుంది కళ్ళ ముందు. ఆ ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఈ టైం లోపల కొద్దిగా ఎవరిదైనా మార్గదర్శనం తీసుకొనే పని చేయండి. మార్గదర్శనం లేకుండా సొంత తెలివితేటలు అస్సలు ఉపయోగించకండి. అంటే రాంగ్ స్టెప్ తీసుకునే అవకాశాలు ఉన్నాయంటే అవకాశాలు ఉన్నాయి, కానీ తొందరపాట్లు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి ఎక్కువ ఇంపాక్ట్ ఏంటంటే మ్యారిటల్ లైఫ్ పైన పడుద్ది. కానీ సెకండ్ ఏంటంటే బిజినెస్ వ్యాపారస్తులకి ఇది చాలా చాలా మంచి అవకాశం కనపడుతుంది. లెర్నింగ్ ప్రాసెస్ కోసం, అంటే పబ్లిక్ కోసం మీరు చాలా ఒక మంచి ఆదరణ వ్యక్తి అయితే రాబోయే రోజుల్లో కాబోతున్నారు. కానీ ప్రేమికుల కోసం కూడా ఈ టైం బాగుంది. కొద్దిగా ప్రాబ్లం వచ్చుద్ది, కానీ రిజల్ట్ అయితే ఉంటే అల్టిమేట్గా ఫైనల్గా బాగానే ఉండబోతుంది. ప్రతిరోజు మీరు చేయాల్సింది ఏంటంటే నవగ్రహ స్తోత్రాన్ని తొమ్మిది సార్లు తప్పకుండా చదవండి. కులదేవి ఆరాధన ఎక్కువగా చేస్తుండండి. కొద్దిగా ఫిజికల్గా జిమ్ చేయడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. మిథున రాశి. మిథున రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ కుజుడు రాశి నుంచి ఆరో స్థానం లోపల ఈ గోచరం జరగబోతుంది. మీరు కనుక గమనించినట్లయితే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది తెలుసా, జ్యోతిష శాస్త్రం లోపల ఒక భావ ఒక మాట ఉంది. కారకంలో కనుక ఆ కారకాధిపతి కనుక ఉన్నట్లయితే జాతకం లోపల బలం పెరుగుద్ది. సిక్స్త్ లార్డ్ జాతకంలో కొన్నిసార్లు బలహీనంగా ఉన్నా కూడా సిక్స్త్ లార్డ్ కారకుడు ఎవరైతే ఉన్నాడో కుజుడు, ఆ కారకుడు కుజుడు కనుక బలంగా ఉన్నట్లయితే జాతకుడికి లైఫ్ లోపల శత్రువులు భయంకరంగా ఉన్నా కూడా ఏంటి, శత్రువులు చాలా భయంకరంగా ఉన్నా కూడా శత్రువులు ఆ జాతకుడిని ఏమీ చేయలేరు. పైగా ఈ జాతకుడు వల్లనే శత్రువులకి చాలా హామీ జరుగుద్ది. జాతకుడు ఏదైనా జాతకుడికి ఏదైనా చేయాలని ఇతరులు చూసినా వాళ్ళే మోసపోతారు, వాళ్ళే పడిపోతారు తప్ప ఈ జాతకుడికి ఏం జరగదు. రాబోయే రోజుల్లో పరిస్థితి కూడా మిథున రాశి వారికి అలాగే ఉండబోతుంది. మిథున రాశి వారికి ఒక మాట చెప్తా వినుకోండి. ఏకాదశాధిపతి అలాగే షష్ఠాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ చిన్న మైనస్ పాయింట్ ఎక్కడ జరిగింది తెలుసా, మీ రాశాధిపతి చతుర్థాధిపతి షష్ఠ స్థానం రావడం. అంటే ఏమవుతుంది తెలుసా, మీరు ఇతరులతోటి కాంపిటీషన్ పెట్టుకుంటారు, ఓకే చాలా మంచిది. కానీ పాయింట్ ఏమవుతుంది, ఇక్కడ కాంపిటీషన్ మీ కుటుంబంలో ఉన్న వ్యక్తులతోటే వస్తుంది. ఇక్కడ కాంపిటీషన్ మీ కుటుంబంలో ఉన్న వ్యక్తులతోటే వస్తుంది అని ఫ్యామిలీ లోపల కొద్దిగా ఏమవుతుంది తెలుసా, క్రోధం పెరుగుద్ది. దాంతోపాటు కొన్ని కొన్నిసార్లు ఏమంటే మనం అనుకున్న దానికన్నా విచిత్రంగానే వేరేగానే అవుతుంటుంది. సో నేను చెప్పాల్సిన ఒక మాట ఏంటంటే ఫ్యామిలీలో ఇలాంటి విషయాలు జరుగుతాయి, కానీ సెల్ఫ్ వ్యక్తిగతంగా కనుక చూసుకున్నట్లయితే ఇది గ్రోత్ కోసం చాలా మంచి టైం ఉండబోతుంది.
డబ్బు సంత సంపాదించడానికి చాలా మంచి టైం ఉండబోతుంది. రెస్పాన్సిబిలిటీ కావచ్చు, చేస్తున్న పని లోపల ఇంకా బలం పెంచుకొని ఇంకా మనం ముందుకు వెళ్ళాలని ప్రయత్నం ఎవరిదైతే నడుస్తుందో వాళ్ళకి ఇది మంచి యోగం అని చెప్పుకోవచ్చు. ఈ టైంలో నేను ప్రత్యేకంగా చెప్పాలంటే ఎవరైతే ఇంటి నుంచి దూరంగా ఉన్నారో ఇది వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇక్కడ రెండు విషయాలు ఒక చిన్న దెబ్బ అంటే కొద్ది సరిగ్గా ఎవరికి ఉండదు. ఒకటి మదర్కి సరిగ్గా ఉండదు, మదర్కి రాబోయే రోజుల్లో సరిగ్గా ఉండదు. రెండోది ఏంటంటే మ్యారిటల్ లైఫ్ సరిగ్గా ఉండదు, మ్యారిటల్ లైఫ్ సరిగ్గా ఉండదు. మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళకి హెల్త్ పరంగా సరిగ్గా వాళ్ళు ఉండరు. హాస్పిటల్ లోపల కొన్ని ఖర్చులు అవ్వడం కావచ్చు, whatever that any something expenses happen అవుతుంటాయి రాబోయే రోజుల్లో. కానీ ఇది మీ వ్యక్తిగత పరంగా ఇది చాలా బాగుండబోతుంది. ట్రావెలింగ్ చేయబోతున్నారు, ఖర్చులు జరగబోతున్నాయి. కోర్ట్ కేసు, పోలీస్ కేసు లాంటివి ఏమైనా ముందు నుంచి మీరు ఉన్నట్లయితే అటుపక్క నుంచెలా మీకు సహకారం అయితే ఎక్కువగా దక్కబోతుంది. అలాగే ఇంకో విషయం కనుక గమనించినట్లయితే sixth lord in sixth house కనుక ఉన్నట్లయితే బ్యాంకు నుంచి లోన్ దక్కడం కావచ్చు, బ్యాంకు నుంచి ఏదైనా అప్పు చేసినట్లయితే దాని నుంచి బయటపడడం కావచ్చు, లేకపోతే కొద్ది కొద్దిగా అప్పు తగ్గడం కావచ్చు, ఇలాంటివి అయితే అవుతుంటాయి. అని డాక్టర్స్ ఎవరైతే విద్యార్థులు మెడికల్ ఫీల్డ్ లోపల ఉన్నారో వాళ్ళకి టైం చాలా బాగుండబోతుంది. ఏదైనా ఎగ్జ్ దానికి ఎగ్జామ్ కనుక మీద ఉన్నట్లయితే గవర్నమెంట్ కావచ్చు, ప్రాక్టికల్ ప్రైవేట్ ఏదైనా కావచ్చు, మెడికల్ స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఈ టైం చాలా బాగుండబోతుంది. మంచి అవకాశమే ఉంది. కెరియర్ లోపల గ్రోత్కి చాలా మంచి అవకాశం అయితే కనపడుతుంది. ఇంతకు ఒక మాట చెప్పాల్సింది ఏంటంటే మీరు చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ చేయండి, కానీ ఎవరికి చెప్పకుండా చేయండి. చెప్పినట్లయితే పనులు అస్సలు జరగవు. ఇది చాలా క్లియర్గా చెప్తున్నా. నైన్త్ హౌస్ లోపల రాహు ఉన్నాడు, ఈ రాహుని కుజుడు చూస్తున్నాడు. దేవగురు బృహస్పతి సెకండ్ హౌస్లో ఉన్నాడు. చాలా మంచి టైం ఉంది. మాట మీద నియంత్రణ పెట్టుకొని ముందుకెళ్ళండి, చాలా మంచి జరుగుద్ది. ఇంతకీ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఆరోగ్యం సరిగా లేకపోయిన అవకాశాలు కనపడుతున్నాయి. కానీ మీరు డిసిప్లిన్లో ఉన్నట్లయితే, క్రమశిక్షణతో కనుక మీరు ఉన్నట్లయితే, ఎలా ఉండాలి ఆ ప్రకారంగా కనుక మీరు ఉన్నట్లయితే మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయరు. మీరే పైగా ఇంకా పై స్థాయికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. వాల్యూ పెంచుకోండి, అనవసరమైన విషయాల లోపల అస్సలు వెళ్ళకండి. మనసు పట్ల నిగ్రహ చాలా అవసరము. ప్రాణాయామం చేయండి, ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తుండండి, మార్నింగ్ వాక్ చేయండి. బీపీ ఉన్న వారికి కొద్దిగా అంత అనుకూలంగా లేదు. ఎవరికైతే థైరాయిడ్ ప్రాబ్లం ఉందో వాళ్ళకు సరిగ్గా లేదు. ఎవరికైతే ముందు నుంచి కొద్దిగా స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా మెడికల్ ట్రీట్మెంట్ తప్పకుండా మీకు అవసరము అని ఎవరికి హామీ అస్సలు ఇవ్వకండి. వాక్కు పట్ల నియంత్రణ చాలా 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 అవసరము. మీరు మాట్లాడే ప్రతి మాట అవతల వ్యక్తికి చాలా ముఖ్యంగా ఉండబోతుంది. కాబట్టి ఎక్కువ మాట్లాడకండి, మౌనంగా ఉండండి, మీ వాల్యూ పెంచుకోండి, ఆటోమేటిక్గా మంచి జరుగుద్ది. నేను చెప్పిన విషయం లోపల అందరికి ఇలా జరుగుద్ది అంటే అందరికి అలా జరుగుద్ది, కానీ మీ చేతుల్లో ఉంది ఇప్పుడు మీరు దాన్ని ఏ రకంగా ఎలా తీసుకుంటారు అని. ప్రతిరోజు నేను చెప్పిన ప్రకారంగా చేయండి, కొద్దిగా మీకు హెల్ప్ వచ్చుద్ది. అని మీ రాశాధిపతి సిక్స్త్ హౌస్ లోపల ఉండడం వల్ల కొద్దిగా హెల్త్ జాగ్రత్తగా, అలాగే మీ గురించి మీరు ఆలోచించడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.